హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్.
ఇగోండి, ఇంక పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ అయ్యింది. ఇక ఇంట్లో ఉల్లిపాయలు లేవు ఫ్రెండ్స్, పెద్ద ఉల్లిపాయలు అయిపోయినాయి. మా వారిని తీసుకురమ్మంటే మర్చిపోతున్నారనమాట. హోల్సేల్లో బయట హోల్సేల్ ఉంటాయి కదా ఉల్లిపాయలు అమ్మే షాపులు, వాటిలో తెస్తానంటున్నారు, మర్చిపోతున్నారు. ఇంక ఇళ్ళమ్మట వచ్చినాయి అనమాట. వందకి నాలుగు కేజీలు అంటే ఇంకా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, కానీ కొంచెం పచ్చిగా ఉన్నాయి అనమాట. మనం కొంచెం సేపు ఎండలో పెట్టుకుంటే ఒక రెండు మూడు రోజులు బాగుంటాయి. ఇంకా అందుకని సరేలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. షాపులో అయితే కొంచెం ఎక్కువ రేటు తీసుకుంటున్నారు. ఏముంది, రెండు మూడు రోజులు మనం ఎండలో పెట్టుకుంటే అప్పుడు పచ్చిదనం పోయిద్ది కదా అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. పావు కిలో ముప్పై రూపాయలు అంట, బయట అయితే యాభై రూపాయలు చెప్తున్నారు. ఇంకా ముప్పై రూపాయలు అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇగోండి, ఇంకా అంట్లు అయితే బయట పెట్టుకున్నాను తోముకోవడానికి. కొంచెం వాటర్ పోసి పెట్టాను, తోముకోవడానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పేసి. ఇగోండి, ఇంకా బట్టలు అయితే ఉతికేసి బండ మీద పెట్టాను, ఇంకా జాడించాలన్నమాట. నీళ్ళైతే పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నా దండం అయితే తెంపేశారు నేను ఊరి నుంచి వచ్చేసరికి. దాన్ని సరిచేయను కూడా సరిచేయలేదు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే పలుగు లేదు, ఎవరిని అడిగినా కానీ ఇవ్వట్లేదు. సరిచే మేమన్నా సరి చేద్దాము అంటే కనీసం సరి దండం తెగిపోయిందండి సరి చేసుకోండి అని కూడా మాట కూడా చెప్పట్లేదు ఫ్రెండ్స్. వాడుకోవడానికి అవసరాలకి జనాలు వాడుకుంటారు కానీ ఏదన్నా అయితే దాన్ని సరిచేయను కూడా సరిచేయరు అనమాట. అలా ఉన్నారు మనుషులు. ఇగోండి, ఇంకా నీళ్ళు అయితే బకెట్లో పట్టుకొచ్చుకొని జాడించుకున్నాను. ఇగోండి, ఇంకా అంట్లు కూడా తోముకుంటున్నాను అనమాట. మనం అవసరానికి వా ఇతరుల వస్తువులు వాడుకున్నప్పుడు తిరిగి మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఎలా ఉన్నాయో అలా చేసి ఇవ్వాలి కదా. ఇలా దండం తెంపేసి వదిలేస్తే ఎలా చెప్పండి ఫ్రెండ్స్? నేను ఎలా ఆరేసుకుంటాను? అసలే పలుక్కోలేదు, వేరే వాళ్ళని అడిగి తెచ్చుకొని దండం కట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తెగిపోయింది. పద్దాకలు ఎవరు అడిగితే ఎవరు ఇస్తారు చెప్పండి ఈ రోజుల్లో. ఇంకా అంట్లు అయితే కడిగేసుకున్నాను. ఇంకా నైట్ అన్నం ఎవరూ సరిగా తినలేదు ఫ్రెండ్స్. ఇంక అందుకని చెప్పేసి అన్నం ఉంది, ఇంక అందుకని క్యారెట్లు ఉన్న ఇంట్లో క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. మా అత్తయ్య గారు మళ్ళీ వెళ్ళిపోయారనమాట ఊరికి, తగ్గిందని చెప్పేసి. ఇంక మా కోసమని బంగాళదుంప టమాటా కర్రీ చేస్తున్నాను అనమాట పొద్దున్నే. వాళ్ళ పిల్లలు క్యారెట్ ఫ్రై రైస్ చేసి ఇచ్చేసి ఇంక నేను అన్నం తిందాంలే అని చెప్పేసి బంగాళదుంప టమాటా కుర్మా చేస్తున్నాను అనమాట. ఇగోండి, ఇంకా రైస్ అయితే కలుపుతూ ఉన్నాను. తెలుసులేండి మీ అందరికీ ఎలా చేయాలో, నేను ప్రత్యేకించి చెప్పవసరం లేదు, మన ఛానల్లో ఉంది చూడండి క్యారెట్ రైసు. ఇంకా అలానే బంగాళదుంప టమాటా కూడా రెడీ అయ్యింది, పిల్లలకి పెట్టేశాను. క్యారెట్ రైస్ తినేశారు ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోలు. ఇగోండి, ఇంకా అంట్లు బట్టలు కూడా ఇగోండి కుర్చీలో పెట్టాను. నీళ్ళన్నీ పిండి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఆరేసుకుందాము. నీళ్ళతో ఆరేస్తే ఇంకా పూర్తిగా తెగిపోతుందని చెప్పేసి నీళ్ళన్నీ వడిన తర్వాత ఆరేస్తున్నాను అనమాట. అంట్లు కూడా కొంచెం తడిగా ఉన్నాయి ఆరుతాయి అని ఇంకా ఎండలో పెట్టాను. ఇగోండి ఈలోపు చెత్త బండి వాళ్ళు వచ్చి చెత్త వేసుకెళ్తున్నారు. వారం రోజులు అయింది ఫ్రెండ్స్ వర్షాలు పడుతున్నాయి అని ఇంకా చెత్త వాళ్ళు రావట్లేదు. ఇప్పుడు వచ్చారనమాట. కొంచెం ఎండ కాసేసరికి ఇప్పుడు వచ్చి వేసుకెళ్తున్నారు. ఈ వర్షాలకు వాళ్ళు మాత్రం ఎక్కడొస్తారులేండి కదా, చిరాకు పుట్టిద్ది వాళ్ళకైనా. ఇంక తెల్లారి ఫంక్షన్కి వెళ్ళాలన్నారు మా వారు, ఇంక అందుకని చెప్పి నా తలకి హెయిర్ కలర్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకనో నాకు తొందరగా వచ్చేసినాయి, ఎందుకంటే నేను అవి ఇవి అన్నీ వాడుతూ ఉంటాను అనమాట. ఎవరే చెప్తే అది చేస్తూ ఉంటాను. మా అమ్మగారు లేకపోవడంలో మీరు షా మేము షాంపూలతో పోసుకోవటం వల్ల నా జుట్టు అంతా ఊడిపోయింది. పెరుగుతుంది అది వాడు ఇది వాడు అని మన పక్కన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళు చెప్పిందల్లా నేను రాశాను అనమాట తలకి. అందుకే త్వరగా నా జుట్టు తెల్లబడిపోయింది ఫ్రెండ్స్. హెయిర్ కలర్ అయినా మనకి ఎక్కడ తెల్ల వెంట్రుకలు వచ్చినాయో అక్కడే రాసుకోవాలి. తలంతా రాసుకుంటే మొత్తం తలంతా తెల్లగా తెల్ల వెంట్రుకలు వచ్చేస్తాయి అన్నమాట. నేను అదే చేశాను నాకు తెలియక. మనకి తెల్ల వెంట్రుకలు ఎక్కడ వస్తే అక్కడ గోరింటాకు పెట్టుకోండి, హెన్నా పెట్టుకోండి, అంతేగాని కలర్ వేసుకోమాకండి. నాకు తెలియక కొంచెం వస్తే తెల్ల వెంట్రుకలు మొత్తం తలంతా రాసుకున్నాను అనమాట హెయిర్ కలరు. ఇంకా తెల్ల జుట్టు వచ్చేసింది అనమాట ఎక్కువగా, అందుకని ఇంకా కలర్ వేసుకుంటున్నాను. ఇగోండి వేసుకున్నాను అనమాట. ఏది పడితే అదే వేసుకుంటాను ఫ్రెండ్స్, ఒకటని ఏం లేదు. ఇంకా పూర్తిగా వచ్చేసిన తర్వాత ఏం చేస్తాం, రాకముందు జాగ్రత్త పడాలి కానీ. ఇంకోండి ఈలోపు మా అబ్బాయిలు అయితే బ్రెడ్ హల్వా చేయమని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు, ఇంకందుకని చేస్తున్నాను అనమాట. బ్రెడ్ ప్యాకెట్ అయితే తెచ్చారు. ఇగోండి ఇంకా ముందు స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో నెయ్యి వేసి బ్రెడ్ ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇగోండి ఇంకా బ్రెడ్ ముక్కలు అయితే వేస్తున్నాను, నెయ్యి వేసాను. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు అయితే ఓపెన్ చేసి కవర్ ఓపెన్ చేసి ఇంకా బ్రెడ్ ముక్కలు అయితే వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ ముక్కలు. ఇంక మీకు కావాలంటే బ్రెడ్ చుట్టూ ఉన్న తీసేసేయండి, లేకపోతే కావాలంటే వేసుకోండి అనమాట. నేనైతే తీసేసాను. ఇంకా బ్రెడ్ మాత్రమే వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది, పిల్లలందరికీ చాలా ఇష్టం కదా బ్రెడ్ హల్వా అంటే. అందులో డ్రై ఫ్రూట్స్ అవి వేస్తారు కదా, పెళ్ళిళ్ళు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అయితే చాలా బాగుండిద్ది. మనం అంత బాగా చేయాలంటే చాలా ఖర్చు అయ్యిద్ది కదా. నేనేదో సింపుల్గా చేశాను ఫ్రెండ్స్. ఈ డ్రై ఫ్రూట్స్ అవన్నీ నేనేం వేయలేదులేండి. ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనం అవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చి వేయాలంటే చాలా ఖర్చు కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళం ఎక్కడ వేస్తాం అవన్నీ. అందుకని సింపుల్గా చేసుకున్నాను నేనైతే, ఎక్కువగా ఏమి వేయలేదు, జస్ట్ జీడిపప్పు మాత్రమే వేసాను, యాలకులు జీడిపప్పు. ఇగోండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. వాటిలో ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు బాండీలో అయితే పంచదార వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు పంచదార వేసుకుని కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఆ పంచదార అంతా కరిగిపోవాలన్నమాట, పంచదార అంతా కరగాలి. ఇప్పుడు కొంచెం యాలకులు దంచి వేసుకుంటున్నాను.
కొంతమంది పంచదార మిక్సీ పట్టి వేసుకుంటారు ఫ్రెండ్స్. యాలకులు పంచదార మిక్సీ పట్టి వేసుకుంటారు, అలాగైనా వేసుకోండి. ఇప్పుడు ఆ పంచదార కరిగిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కలు అందులో వేసుకోవాలన్నమాట. అంతా కలిసేలాగా కలుపుకోండి. పంచదార బ్రెడ్ ముక్కలు అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్ సూపర్ ఉండిద్ది ఫ్రెండ్స్. కానీ చెయ్యాలే కానీ చాలా బాగుంటుంది. ఇందులో కోవా కూడా వేస్తారు కదా. ఇగోండి ఇంకా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు పాలు పోస్తున్నాను అనమాట. పాలు పోసి కలుపుకోవాలి. ఈ రోజుల్లో బ్రెడ్ హల్వా ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మా అబ్బాయిలకేమో స్వీట్ ఎక్కువ ఇష్టం అనమాట. ఇంక అందుకని నేను వాళ్ళ కోసం స్వీటే చేస్తున్నాను. హాట్ తక్కువ, ఎక్కువ తినరు వాళ్ళు. నాలాగే నేను స్వీట్ ఎక్కువ తింటాను. ఇగోండి అంతా కలిసిపోయిందనమాట. బ్రెడ్ అంతా స్మాష్ అయిపోయినాయి, ముక్కలన్నీ స్మాష్ అయ్యి మామూలుగా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయిందనమాట. ఇగోండి ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవటమేను. ఇంకా దీన్ని ఇంకొక కప్పులో వేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకోవాలి. నేను సింపుల్గా చేశాను ఫ్రెండ్స్, ఎక్కువగా ఏమీ హడావుడి లేకుండా సింపుల్గా చేశాను. దీనిలో కోవా అన్నీ వేస్తారు, డ్రై ఫ్రూట్స్. ఇగోండి ఇంకా బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి పెట్టాను, తిన్నారనమాట. ఇందులో నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటుంది అనమాట టేస్ట్. నా దగ్గర నెయ్యి ఎక్కువ లేదు. ఇగో ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి మా పెద్దమ్మ ఇచ్చింది ఈ చీర. దీన్ని అయితే అంచులు కట్ చేసి, అంచులన్నీ కట్ చేసి ఫాల్ అయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కింద పరిచి కట్ చేస్తున్నాను అనమాట. అలా అయితే తేలిగ్గా ఈజీగా ఉండిద్ది కదా. ఎక్స్ట్రా ఉన్న ముక్క అంతా కట్ చేసేస్తున్నాను అనమాట. రెండు వైపులా కొంచెం కొంచెం కట్ చేసుకుంటున్నాను. ఒకేసారి కట్ చేస్తే క్రాస్ అంతా సరిగా రాదు, అందుకని ఒకవైపు కట్ చేశాను, ఇది ఇంకో వైపు కట్ చేస్తున్నాను అనమాట. మా పెద్దమ్మ ఇచ్చింది నాకు ఈ చీర అనమాట. చాలా బాగుంది, సింపుల్గా ఉందన్నమాట మోడల్ చీర మాత్రం. ఈ ఎండలకి ఇలా బరువు లేని సింపుల్గా ఉండే చీరలు కట్టుకుంటే తేలిగ్గా ఉండిద్ది కదా. వర్క్ చీరలు బరువు కట్టుకుంటే అసలు ఊపిరి ఆడటం లేదు. ఇదిగోండి ఇంక అంచులు అయితే కుట్టేసి ఫాల్ అది వేసుకుంటున్నాను అన్నమాట. ఇంట్లో మిషన్ ఉంటే మనకే ఈ తేలిగ్గా ఉండిద్ది. ఎప్పుడు ఎప్పుడు ఏం కావాలంటే అవి కుట్టేసుకోవచ్చు కదా. బయట మిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి ఎప్పుడు వేసిస్తారో తెలియదు, వాళ్ళ చుట్టూ తిరగాలి. ఇంక ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి నాకు అంత కష్టం లేదులేండి, ఇంకా నేనే కుట్టుకుంటున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ మిషన్ ఉండాలి ఫ్రెండ్స్. ఏమన్నా పిల్లలు చినిగిపోయినా మనమే కుట్లు వేసుకోవడానికి ఉంటుంది. బయట వాళ్ళని ఎన్నిసార్లు అని వెళ్ళి అడుగుతాం చెప్పండి. ఇంక వాళ్ళ చుట్టూ తిరగాలి. ఫంక్షన్లు అప్పుడైతే హడావిడిగా ఉండిద్ది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు అందరూ చాలా వరకు నేర్చుకుంటున్నారులేండి మిషను, వాళ్ళ వాళ్ళే కుట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరు.
ఇగోండి ఇంకా తెల్లారైతే ఫంక్షన్కి రెడీ అయ్యాను అనమాట. నిన్న కుట్టుకున్న అంచులు కుట్టుకున్న చీర ఇదేనమాట. మేము బ్లౌజ్ అయితే కుట్టలేదు ఫ్రెండ్స్, ఇంకా వేరే చీర మీద బ్లౌజు దీని మీద మ్యాచ్ అయితే వేసుకున్నాను. ఇగోండి ఇంకా మా అబ్బాయి వాళ్ళు అందరం రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట ఫంక్షన్కి. దినానికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ వీడియోలు అవన్నీ ఎందుకులే తీయటం అని చెప్పేసి ఇంకా అక్కడ వీడియోలు తీయలేదు, దినానికి వెళ్ళి వెళ్తున్నాను కదా అని చెప్పేసి. ఇంకా చికెన్ భోజనాలు బిర్యానీ అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇంకా దినం భోజనాలు వీడియోలు ఎందుకులే మీకు అని చెప్పేసి, ఇక అది కాక వాళ్ళకు కూడా ఇష్టం ఉండిద్దో ఉండదో యూట్యూబ్లో పెట్టడం అని చెప్పేసి నేనైతే వీడియోలు తీయలేదు అక్కడ. ఇంకెళ్ళి భోజనం చేసి వచ్చేసాము. పన్నెండింటికి వెళ్ళాము, రెండింటికి వచ్చాము. ఇగోండి ఇంకా సా కాసేపు పడుకున్నాను అనమాట. ఇగోండి ఇంకా ఐదింటికి అయితే లెగిచి ఇక మా వారైతే తినటానికి ఏమన్నా ఇవ్వు అన్నారు. ఇంక ఇంట్లో కర్బూజా కాయ ఉంటే ఇంకా దాన్ని కడిగి చెక్కు తీసి ముక్కలు కట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఈ ఎండాకాలం ఇవి తింటేనే కాస్త బాగుండిద్ది కదండి. కర్బూజా కాయ, పుచ్చకాయ ఇలాంటివి తింటే దావత్ రాకుండా బాగుండిద్ది అనమాట. ఇగోండి ఇంకా ముక్కలు ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చాను, తిన్నారు. ఇంకా సాయంత్రం మళ్ళీ ఇంకో ఫంక్షన్కి అయితే రెడీ అయ్యాను ఫ్రెండ్స్. ఈ చీర అయితే మొన్న షార్ట్స్లో పెట్టానుగా, నేను కట్టుకున్నానుగా, ఇంకా అదే అన్నమాట. ఈ చీర కట్టుకొని వేరే చీర కట్టుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి వెళ్తున్నాం అనమాట. నైట్ సెవెన్ థర్టీకి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ అయ్యింది. వాళ్ళు ఇంకా పిల్లని అన్నప్రాసనకి వెళ్ళామన్నమాట. పిల్ల బుడ్డ పిల్ల వాళ్ళ అమ్మ ఇంకా రెడీ అయ్యి ఫోటోలు అవి దిగేసరికి తొమ్మిదిన్నర అయింది ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి. అమ్మాయికి నోట్లో అన్నం పెట్టారో లేదో ఇంకా వాన దబా దిబి దబి దిబి వాన పడిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫ భోజనాలు అయితే ఇంక ఇంట్లో తిన్నాము. డెకరేషన్ అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. పాపం వాళ్ళు ఎంతో బాగా చేసుకోవాలనుకున్నారు. ఫోటోలు మాత్రం దిగారు. మేనమామ నోట్లో కొంచెం అన్నం పెట్టాడో లేదో వాన పడిపోయి ఫంక్షన్ అంతా చెడగొట్టిందనమాట. ఉన్నంతలో సింపుల్గా బాగుందన్నమాట, బాగా జరిగింది ఫంక్షను. వాన పడకుండా ఉంటే ఇంకా బాగుండేది. అన్నప్రాసన ఆరో రో ఆరో నెల ఆరో రోజున కదా ఫ్రెండ్స్, అలాగే జరిగింది. ఇదిగోండి ఇంకా అపార్ట్మెంట్కి అయితే వచ్చేసాము. అపార్ట్మెంట్లో అనమాట. వాన మాత్రం మామూలుగా పడలేదు ఫ్రెండ్స్, దంచి కొట్టింది అనమాట వాన గాలి. ఇదిగోండి ఇంకా డాబా పైన ఫైవ్ ఫ్లోర్లో పెట్టారు అన్నప్రాసన. ఇంతే ఫ్రెండ్స్ ఇంక ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.